యోబు స్నేహితులు ఎంత మంచోళ్ళంటే, యోబుని ఎంత ప్రేమిస్తున్నారంటే, యోబు బూడిదలో కూర్చుని అతని పరిస్థితి అంతగా బాలేదని పశ్చాత్తాపడతా ఉన్నప్పుడు యోబు స్నేహితులు విని యోబుని చూస్తూ, ఆమెడ దూరంలో చూస్తూ యోబుని పోల్చలేక వాళ్ళంట ఎలుగెత్తి ఏడ్చారు. తమ వస్త్రాలను ఏం చేశారు చెప్పండి? చింపుకుని ఎలుగెత్తి ఏడ్చారు. ఎలుగెత్తి ఏడుస్తున్న వారు యోబుతో మాట్లాడడానికి కూడా వాళ్ళు ధైర్యం చేయలేదు. ఎందుకని? బూడిదలో కూర్చున్న యోబు అతని బాధ ఎలా ఉందని అక్కడ రాయబడిందంటే అత్యధికముగా ఉంది. ఆ బాధను వర్ణించలేనంతగా ఉంది. ఆ బాధను వివరించలేనంతగా బాధపడుతున్నారు. ఎవరు? యోబు గారు. యోబు గారు అతని స్నేహితులు చూస్తూ చూస్తూ ఏమి మాట్లాడలేక ఎన్ని రోజులు అక్కడ ఉండిపోయారంటే ఏడు దినములు ఉండిపోయారు. ఏడు దినములు ఉన్నవారు పొద్దున్నే యోబు గారిని చూచి సాయంకాలం హోటల్కి వెళ్ళి పడుకోలేదు. పొద్దున దాకా యోబుతో పాటు కూర్చుని నా బాబా నా బాబా అని అక్కడే ఉండి కాసేపు ఓదార్చి ఆకలేసిండి అని బయటికి వెళ్ళిపోలేదు. ఏడు రోజులు యోబుతో పాటు ఎక్కడ ఉన్నారో తెలుసా? వాళ్ళు నేల మీద కూర్చున్నారు అని రాయబడింది చూడండి అక్కడ. ఏడు దినములు అతనితో కూడా వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు చెప్పాలి? ఎక్కడ కూర్చున్నారు? వీళ్ళ మంచి స్నేహితుల చెడ్డ స్నేహితులా? ఈరోజు నీ పిల్లలకున్న స్నేహితులు ఎలాంటి వాళ్ళు అంటే సిగరెట్ కాల్చడం నేర్పించోళ్ళు, అవునా? మందు తాగడం నేర్పించేవాళ్ళు. నీ పిల్లలకున్న స్నేహితులు ఎలాంటి వాళ్ళు అంటే ప్రార్థనకి ఒకవేళ ఆడు వెళ్దామన్నా వీళ్ళు వెళ్ళనిచ్చే స్నేహితులు కాదు. ఒరే అక్కడికి వెళ్దాంరా, ఎక్కడికి? మారేడుమిల్లి వెళ్దాంరా అంటే వీడు తయారైపోతాడు. ముంజునూరు వెళ్దామంటే తయారైపోతాడు. అక్కడికి వెళ్దామంటే తయారైపోతాడు. ఎక్కడికి వెళ్దామంటే తయారైపోతాడు. ఆ ఊర్లో జాతర ఈ ఊర్లో జాతర అంటే తయారైపోతాడు. ఇలాంటి వాళ్ళు మన పిల్లలకి స్నేహితులు. ఇలాంటి వాళ్ళు మన పిల్లలకి స్నేహితులు. ఒకవేళ గట్టిగా నువ్వు కానీ నేను కానీ ఏదైనా మాట్లాడితే నీతో నాతో మాట్లాడితే ఏం చేస్తారో మానేస్తారు. ఈరోజు చాలామంది వారి కన్న పిల్లలను బట్టి ఏడుస్తూ ఉన్నారు. ఎందుకని? వాళ్ళు చేస్తున్న స్నేహాలను బట్టే. ఒక తల్లి అయితే ఒకరోజు నా దగ్గర ఏడ్చింది. ఎవరన్నా అడగండి, పేరెంట్ అని అడగండి, వాళ్ళ అబ్బాయిని బట్టి ఏడ్చింది. తమ్ముడా, అల్లారు ముద్దుగా చిన్నప్పటి నుంచి వాడిని పెంచుకున్నాను, చిన్నప్పటి నుంచి వాడిని ఏది కావాలన్నాడికి ఏ లోటు లేకుండా పెంచాను, ఎదిగొచ్చాడు. ఆడు స్నేహాలు ఎలాంటి స్నేహాలంటే చాలా భయంకరమైన స్నేహాలు. వాడి జీవితాన్ని పాడు చేసే స్నేహాలే కానీ వాడి జీవితానికి ఉపయోగపడే స్నేహాల వాడి స్నేహాలు కావు అని ఏడిచిందండి ఒకరోజు ఒక అక్క నా దగ్గర. ఈరోజు మన బిడ్డలకున్న స్నేహాలు అటువంటివి.